హలో అండి, ఈరోజైతే కందిపప్పుతో పప్పుచారు చేస్తున్నాను. అంటే ఏంటంటారా, కందిపప్పు పప్పుచారు అంటే మన చిన్నప్పుడు మన అమ్మ వాళ్ళు చేసినట్టు పప్పుచారు చేస్తానండి ఈరోజు నేను. చూడండి, నేనైతే పప్పు కప్పున్నర తీసుకున్నాను, సరిపోద్ది నాకైతే.
ఇలా తీసుకున్నాను కదండి, మనం అయితే ఇలా కడుక్కోవాలి పప్పునైతే. ఇలా శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. మనం స్టోర్ నుంచి తెచ్చుకుంటాం కదా, ఇలా క్లీన్ చేసుకుని పెట్టుకోవడం మంచిదండి.
పప్పు అయితే నేను కడుక్కుని పెట్టుకున్నాను కదండి. అలాగే 2 గ్లాసులు వాటర్ వేసుకోవాలి. ఇలా 2 గ్లాసులు వాటర్ తీసుకుని వేసుకోవాలి. ఇలా వేసుకొని ఇలా కొద్దిసేపు నాననివ్వాలి, ఒక 2 నిమిషాలు. ఈ 2 నిమిషాలు నానినప్పుడు మనం కుక్కర్ అయితే తీసుకోవాలి. కుక్కర్ తీసుకుని పప్పు అయితే ఇలా వేసుకోవాలి ఇందులో. ఎందుకంటే ముందు ముద్దపప్పు కింద వండుకోవాలి కదా మనం, ఈ ముద్దపప్పులా తయారు చేసుకోవాలి. ఫస్ట్ కారం తీసుకున్నాను, అలాగే నేను కొంచెం పసుపు పొడి వేసుకున్నాను. ఇది ఓన్లీ ముద్దపప్పుకు మాత్రమే. తర్వాత నేను గ్యాస్ వెలిగించుకుంటున్నానండి. గ్యాస్ వెలిగించుకుని ఇలా పెట్టుకున్నాను. ఓన్లీ ముద్దపప్పు కుక్కర్ పెట్టుకున్నాను కదా, 2-3 సార్లు ఒక 5-6 విజిల్స్ వేయించాలి.
అయితే
వేయించిన తర్వాత ముద్దపప్పులాగా వస్తుంది అనమాట. ఈ ముద్దపప్పు అయ్యేలాగా మనకి అందులో ఏమేమి వేసుకోవాలో పదార్థాలు మీకు కావాల్సిన పదార్థాలన్నీ మీకు చూపించేస్తున్నాను, చూసేయండి.
చూపించాను.
ఒక ఉల్లిపాయ తీసుకున్నాను, 2 పచ్చిమిర్చి, ఒక వంకాయ, బెండకాయలు తీసుకున్నాను, క్యారెట్ తీసుకున్నాను, అలాగే ఒక టమాటా తీసుకున్నాను. ఇవి కావాల్సిన పదార్థాలు. పప్పుచారు ఎలా తయారు చేయాలో మీకు చూపించేస్తాను. అయితే బెండకాయలు పప్పుచారులో తీసుకుంటున్నాను కదండి, ఇలా 2 ముక్కలు మాత్రం చాలు. అంటే ఎక్కువ ముక్కలు కోయకూడదు. ఎక్కువ ముక్కలు కనుక కొత్తే ఇది ఎక్కువ ఎక్కువ ఉడికిపోయి పప్పుచారులో కనిపించవు అన్నమాట. ఇలా 2 ముక్కలు చేసుకుని వంకాయ కూడా ఇలాగే కోసుకోవాలి.
పెట్టుకోవాలి.
ఇది కూడా పెద్ద పెద్ద ముక్కల కిందే చేసుకోవాలి, ఎందుకంటే పప్పు వేసుకోవడమే బాగుంటుంది.
పెద్ద ముక్కలు
ఇలాగా ఇలా పెద్ద ముక్కలు చేసుకుని వంకాయ కూడా ఇలా చేసుకోవాలి. ఎందుకంటే పప్పుచారుకి ఎప్పుడు పెద్ద ముక్కలే బాగుంటాయండి. ఎవరైనా సరే పప్పుచారులు ఏం ముక్కలు వేసారు అని అడుగుతాం కదా, మనం ఫంక్షన్కి వెళ్ళనివ్వండి, ఇంట్లో కానివ్వండి, పప్పుచారులో ముక్కలు వేసుకుని తింటాం మనం, అలవాటు ఇలా. అలాగే నేను క్యారెట్ కూడా తీసుకున్నాను కదా, క్యారెట్ కూడా ఇలాగా అందరూ రౌండ్గా కోస్తారు, కానీ పప్పుచారుకి అయితే రౌండ్గా కోయకూడదు. ఇలాగా ఇలా ఎంత ముక్కలు కోసుకుని పెట్టుకోవాలి. ఇలా చిన్న చిన్నగా కోసుకుంటే ముక్కలు బాగుంటాయి అన్నమాట. పప్పుచారులోకి ఉప్పు కారం అన్నీ పడతాయి అన్నమాట. ఇలా నేను 2 ఉల్లిపాయ తీసుకున్నాను కదా, ఉల్లిపాయ కూడా ఇలాగా అంతే. ఓకే అండి. అలాగే పచ్చిమిర్చి కూడా మనం రెండే రెండు ముక్కలు కోసుకోవాలి. ఇలా
ఇలాగ ఇలాగ ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు చేసుకోవాలి. ఇలాగ ఇలా పెద్ద పెద్ద ముక్కలు టమాటా కూడా రెండు ఆపు తీసుకుని ఇలాగ, అంటే ఇవి కూడా పెద్ద ముక్కలే కట్ చేసుకుని పెట్టుకోవాలి.
ఇలా చేసుకో.
చూసారా నేను ఎలా చేసుకున్నాను. పప్పుచారులోకి అయితే నేను ఎలా ముక్కలు కోసుకుని పెట్టుకోవాలండి. పప్పుచారుకి వేసే ముక్కలండి ఇవి, పెద్ద పెద్ద ముక్కలు కోసుకుని పెట్టి కరివేపాకు కూడా తీసుకున్నాను ముక్కలతో పాటు.
పప్పు అయితే
కింద పెట్టుకున్నాను కదండి, ఇలా ముద్దపప్పు కింద అవ్వాలని చెప్పాను కదా మీకు. ఇలా ముద్దపప్పు అయిపోయింది చూడండి, ముద్దపప్పు బాగా ఉడికింది. ఇలాగా ఇలా పెట్టుకుని మనం ఇలా ఇలా అనుకోవాలి పప్పుని ఎప్పుడైనా సరే. చూడండి ఇలాగా ఇలాగా, ఎందుకంటే మనం ముద్దపప్పు వేస్ట్ చేయకూడదు కదా, ఈ పప్పుచారుతో పాటు కలుపుకుని వేసుకుని తినేలాగా చూడాలి. ముద్ద చేసేసుకుని పప్పుచారు కింద ఇలా పప్పు అంతా పెట్టుకునండి. ఇలా ఒక బౌల్లో తీసుకోవాలి. ఇలాగ ఒక బౌల్లోకి అయితే తీసుకుంటున్నాను నేను. ఇలా ముద్దపప్పు అయితే బౌల్లో తీసుకున్నాను నేను. ఈ ముద్దపప్పు బౌల్లో తీసుకున్నాను కదా, సరే మళ్ళీ నేను కుక్కర్ పొయ్యి మీద పెట్టుకుంటున్నాను. కుక్కర్ పొయ్యి మీద పెట్టుకున్నాను కదా, కొంచెం వాటర్ తీసుకున్నాను.
నేనైతే ఇలా
వాటర్ తీసుకున్న తర్వాత సేమ్ ముక్కలు తీసుకున్నాం కదా మన పప్పుచారు ముక్కలు. ఈ ముక్కలు చూడండి, ముక్కలు అయితే ఇలా వేసేయాలి మనం, ఎందుకంటే వేరేగా ఉడికించుకోవాలి. పప్పులు అయితే బాగా జావ అయిపోతాయి మరి, అందుకని పప్పుచారు అందంగా రాదు. అందుకని నేను ఇలా ముక్కలు ఏరి వేసి సాల్ట్ అయితే వేస్తున్నానండి.
చేయించుకోవాలి.
పప్పు అంటే ఉత్తి ముక్కలు మాత్రం ఉడికించుకోకూడదు, ముక్కలు చప్పగా ఉంటాయి, అందుకని నేను వేస్తున్నాను. అలాగే కొంచెం పసుపు కూడా వేస్తున్నాను. ఈ ముక్కలు ఉత్తిన ఉడికించుకుంటే చప్పగా ఉంటాయి, అందుకని నేను అవి వేసి పెడుతున్నాను అన్నమాట. చూడండి నేను మూత పెట్టేస్తున్నాను. ఎన్నో కాదు, ఓ రెండు విజిల్స్. మనం ఈ కుక్కర్ పెట్టుకున్నాం కదండి, కుక్కర్ పెట్టుకున్నప్పుడు నేనైతే ఒక బౌల్ తీసుకున్నాను. ఏ బౌల్ అయితే మనం పప్పుచారు కాద్దాం అనుకున్నా బౌల్ తీసుకోవాలి. ఇలా ముందు చింతపండు నానబెట్టి పెట్టుకున్నాను, బాగా పిసుక్కోవాలి. చూడండి చూడండి ఇలాగ మనం చింతపండు పిసుక్కొని వాటర్ అయితే తీసుకోవాలి.
పప్పుచారు
అయితే చింతపండు వాటర్ వేసుకోవాలి కదా, మనకు తెలిసిందే.
నేనైతే ఇందాక
చింతపండు రసం తీసి పెట్టుకున్నాను కదా, అలాగే ఉడికిన ముద్దపప్పు కూడా పక్కన పెట్టుకున్నాను కదా. ఈ చింతపండు దాంట్లో ఇలాగ ముద్దపప్పు వేసుకోవాలి. ఇలా వేసుకుని ఇలా బాగా కలుపుకోవాలి మనం అయితే. ఇలా కలుపుకోవడం వల్ల ముద్దపప్పు బాగా కలుస్తుంది అనమాట. లేదంటే ముద్దపప్పు అడుగు నుండిపోయి ఊరికే పై తేట వేసేసుకుంటారు. అలా కాకుండా ఇలాగ మనం శుభ్రంగా కలిపిన ముద్దపప్పుని ఇలా పప్పుచారు చింతపండు పులుపులో అయితే ఇలా కలుపుకోవాలండి. ఇలా కలుపుకొని ఒక పక్కన పెట్టుకోవాలి.
తయారు చేసుకున్న
పదార్థాలన్నీ ఇక్కడ పెట్టుకున్నాను కదండి. చూడండి, చింతపండు రసం తీసుకున్నాను, దాంట్లో కందిపప్పు వేసుకున్నాను, అయితే అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. ముక్కలు కూడా ఉడకబెట్టుకున్నాను. అలాగే దీంట్లో వేసే పదార్థాలన్నీ రెడీ పెట్టుకున్నానండి. ఇది మిరియాల పొడి, ఇది పసుపు, ఇది ఉప్పు, ఇది కారం, ఇది కరివేపాకు. అయితే మిరియాల పొడి ఎందుకు వేస్తున్నాను అంటారా? పప్పుచారులు ఎప్పుడు కూడా మిరియాల పొడి వేసుకోవడం వల్ల చాలా టేస్ట్ వస్తుంది. అలాగే మనకి రొంపలు వచ్చిన వర్షాకాలం కానివ్వండి, ఏ కాలమైనా మిరియాల పొడి మనం కావాలని తినం కదా, అందుకని ఇందులో కొంచెం కొంచెం మిరియాల పొడి వేసుకోవాలన్నమాట. అలా నేను గ్యాస్ మీద పెట్టేసుకున్నాను చూసేయండి.
చూడండి, పెట్టాను నేనైతే గ్యాస్ మీద. ఇలా కలుపుకోవాలి. కలుపుకున్నప్పుడు ఇందులోనే మనం ముందే అంటే మనం మరిగినప్పుడు వేసుకోకూడదు. అలాగే కొంచెం సాల్ట్ వేసుకోవాలి. చూడండి, చాలా పత్తి మళ్ళీ తర్వాత వేసుకోవచ్చు మనం. నేనైతే కొంచెం సాల్ట్ వేసాను. అలాగే కొద్దిగా పసుపు కూడా వేస్తున్నాను. కారం అంటే ఎవరికి ఎంత ఎక్కువ తిన్న వాళ్ళకి ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తిన్న వాళ్ళకి తక్కువ వేసుకోవచ్చు. పప్పుచారులో అయితే కారం ఎంత వేసుకోవచ్చు, కొంచెం వేసుకున్నాను. అలాగే కొంచెం మిరియాల పొడి కూడా వేసుకోండి, ఎందుకంటే బాగుంటుంది, వేరే స్మెల్ వస్తుంది, టేస్ట్ కూడా వస్తుంది అన్నమాట ఈ మిరియాల పొడి వేయడం వల్ల. అలాగే కొంచెం కరివేపాకు రబ్బలు, కొంచెం కరివేపాకు కూడా ఇలా వేసేసుకోవాలి. వేసుకుని బాగా మరిగించుకోవాలండి పప్పుచారు అనేది. బాగా మరిగితేనే అటు యొక్క వాసన కానివ్వండి, లేదంటే మరగడం వల్ల ఎక్కువ కొంచెం టేస్టీగా ఉంటుంది అనమాట. అది కమ్మదనం వస్తుంది అనమాట పప్పుచారు. అబ్బా ఎవరో కానీ పప్పుచారు కాసుకుంటున్నారన్న ఇది వస్తుంది. నేనైతే కొంచెం బెల్లం ముక్క వేస్తానండి. బెల్లం వేయడం వల్ల కొంచెం టేస్ట్ వస్తుంది. ఎప్పుడు కూడా పప్పుచారులో కొంచెం బెల్లం ముక్క వేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి. అలాగే మీకు ఉడికిన ముక్కలు ఇందాక చూపించాను కదా, ముక్కలు అయితే ఉడికిపోయినాయండి. ఇదిగోండి చూడండి, ఈ ముక్కలు ఉడికిపోయినప్పుడు ఏం చేయాలంటే ఇలా వాటర్ ఉంటుంది కదా, దీన్ని వాటర్ అయితే వేసుకోవాలి. దీంట్లో ముక్కలు అప్పుడు వేయద్దు. ముక్కలు అయితే ముందు మనం ఉడకబెట్టేసుకున్నాం కదా, ఇందులో అలాగే ముక్కలు కూడా వేసేస్తే మొత్తం పేస్ట్ అయిపోద్ది. అలా కాకుండా మనం ఓన్లీ వాటర్ మాత్రమే వేసుకోవాలి. ఇందులో ఉప్పు కారం అన్నీ వేసాం కదా, అందుకని ముక్కలు లాస్ట్ని దింపినప్పుడు వేసుకోవచ్చు, ఏం కాదు. కొంచెం కొత్తిమీర తీసుకున్నాను కదండి పప్పుచారుకండి. అయితే కొత్తిమీరని అయితే ఇలా కొంచెం ఏళ్ళలా ఉన్నాయి కదా, ఇవి ఇలా కట్ చేసుకుని, ఇంకొంచెం ఈ ముద్రలా ఉన్నాయి కదా, ఇవి కట్ చేసుకుని మనం పప్పుచారులో కనుక వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. చాలామంది వాడరు, కానీ నేను వాడతాను. ఎందుకంటే మన జుట్టుకు కానివ్వండి, కళ్ళుకి కానివ్వండి, గుండెకి కానివ్వండి, దేనికైనా కూడా యూజ్ అవుతుంది. ఇలా దీంట్లో మరిగినప్పుడు మాత్రమే వేసుకోవాలి. మరిగిపోయిన తర్వాత వేసుకోవడం అనేది కరెక్ట్ కాదు. మరిగిపోయాక వేసుకుంటే అది మనకు తినలేనప్పుడు బాగోదు అనమాట. ఇలా మరిగినప్పుడు వేసుకుంటే దాంట్లో ఉన్న రసం కానీ ఏదైనా కూడా దాంట్లో ఆకులు ఉన్నాయి కదా, కొత్తిమీర ఆకులు, ఇవి అయితే పై పైన మనం పప్పుచారు తాలింపు పెట్టేసిన తర్వాత మనం పప్పుచారు మరిగిన తర్వాత అన్నీ వేసుకోవచ్చు, లేదంటే మరిగిపోయి దింపేసి ముందేపును కూడా వేసుకోవచ్చు ఈ ఆకులు అనేది. ఎందుకంటే చాలా బాగుంటుంది పప్పుచారు.
చిన్న పెనం తీసుకున్నాను.
చిన్న పెనం ఎందుకు తీసుకున్నాను అంటారా? చిన్న పెనం అయితే చిన్న వాటికి చాలా సులువుగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. తాలింపు అనేది తక్కువ ఆయిల్ పడుతుంది, తాలింపు చాలా బాగుంటుంది చిన్న పెనం అనేది. అందుకని నేను చిన్న పెనమే తీసుకున్నాను. దీంట్లో కొంచెం ఆయిల్ వేస్తున్నాను చూడండి. ఈ చిన్న పెనంలో కొంచెం ఆయిల్ పడుతుంది అంతే. నేనైతే తాలింపులు తీసుకున్నాను చూడండి. ఆవాలు, వెల్లుల్లిపాయ, జీలకర్ర, ఎండుమిరపకాయ, అలాగే కొంచెం మెంతులు తీసుకుని పెట్టుకున్నాను.
పప్పుచారులో అయితే ఇంగు తాలింపు వేసుకుంటే చాలా గుమగుమగుమలు ఆడుతుంది.
నేను తాలింపు అయితే వేసుకున్నాను కదా, ఇలా గ్యాస్ సిమ్లో పెట్టుకుని లాస్ట్ కరివేపాకు వేసుకోవాలి కదా. ఇలా కరివేపాకు వేసుకున్న తర్వాత ఈ తాలింపులో ఇలాగ కొంచెం ఇంగువ అయితే వేసుకోవాలి మనం పప్పుచారులో.
ఇలాగ ఎంత కాదు, కొంచెం లైట్గా వేసుకోవాలి ఇంగువ అయితే. అది వేసుకుని ఇలాగ ఇలా గ్యాస్ ఆపేసుకోవాలి. గ్యాస్ ఆపేసుకుని ఇలా తాలింపు తీసుకుని, ఇలా తాలింపు అయితే తీసుకుని ఇలా పప్పుచారులు వేసేసుకోవాలండి. ఇలాగ పప్పుచారులు వేసుకోవడం వల్ల చాలా స్మెల్ బాగుంటుంది. అంతే, పప్పుచారు తయారైపోయింది. ఇలా కొత్తిమీర తీసుకున్నాను కదా, ఈ కొత్తిమీర అయితే ఇలా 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 జల్లుకోవాలి. ఇలా జల్లుకోవడం వల్ల ఈ కొత్తిమీర చాలా బాగుంటుంది. చూడండి పప్పుచారు వేసుకున్నాను కదా, ఈ ముక్కలు అయితే ఇదిగోండి నేను ఉడకబెట్టుకున్న ముక్కలు ఉన్నాయి కదా, ఇది ఫస్ట్ వేస్తే పప్పుచారు అంతా ఇది అయిపోద్ది, వేరే వేరేగా అయిపోద్ది. అందుకని ఈ ముక్కలు లాస్ట్ టైంలో ఇలా దింపుకోవాలి. ముక్కలు పప్పుచారులు ఇలా దింపుకోవడం వల్ల ముక్కలు అయితే ఏమీ అవ్వనమాట.
పప్పుచారు అయితే రెడీ అయిపోయింది, చూసేయండి. చూడండి ఎంత కమ్మగా ఎంత బాగుందో, కలర్ఫుల్గా కూడా వచ్చింది. పప్పుచారు అయితే చాలా బాగా వచ్చిందండి. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.